శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం విజ్ఞాన గమ్యం వందే విష్ణు భవ భయహర సర్వలోకైకనాథం. సర్వమంగళ మాంగళ్యే శ్రీ సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పి రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 12వ తేదీ నుంచి 18వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశికి అప్రమత్తంగా ఉండండి. ప్రతి కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది. అనుకున్న పనులు లేకుండా ఇబ్బంది పెడుతుంటాయి. గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ప్రతిదీ కూడా పని అవ్వట్లేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. ఇంట్లో కూడా కొంచెం అశాంతి కనపడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే బంధువుల్లో భయాప్రాయాలు వస్తూ ఉంటాయి. బంధువుల మాట బంధువుల్లో కూడా దూరం అయిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా ఈ మేషరాశిలో జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. political గా కూడా కొన్ని విషయాల్లో కూడా వెళ్ళాలి అనే ఆలోచన వస్తుంది. వాటికి కొంచెం దూరంగా ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఆధ్యాత్మిక వ్యవహారాలు కొంచెం నిర్వహించండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదేవ నిత్యం పారాయణ చేసుకోండి. దాంతోపాటు శనికి తలాభిషేకం చేయించండి. ఈ సమస్యని కూడా ప్రతి కూడా భగవన్ నామం చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా ఇబ్బందులు తొలగిపోతే అన్ని బాగుంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి వ్యాపారాలు మంచిగా జరుగుతూ ఉంటాయి. వ్యాపార అభివృద్ధి కానవస్తుంది. కందులు, మినుములు, మిర్చి, నూనె ఇలాంటి వ్యాపారాల్లో కూడా మంచి రాబడి కనపడుతుంది. వ్యాపారాలు ఎంతో బాగా హై రేటుకి వెళ్ళినప్పటికీ కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వస్త్ర వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వస్త్రాల మీద చాలా ఖర్చు పెట్టినప్పటికీ కూడా వాటికి మీద వ్యాపారం అంత మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఇబ్బందులు వస్తూ ఉంటాయి, జాగ్రత్త వహించండి. వృషభ వాళ్ళకి ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బందులు రాని ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. వృషభ వాళ్ళకి అన్ని విధాలు బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతుంది. అందుకని ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయునికి ప్రతి ఆదివారం నాడు ఆవు పాలతో అభిషేకం చేయించండి. ఈ సమస్యని కూడా తీరిపోతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. మంచి మంచి ఆలోచనలు చేస్తుంటారు. కొత్త కొత్త ఆలోచనలతో గృహాలు కూడా కొనుగోలు చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. గృహంలో కూడా సందడి కానవస్తుంది. గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటుంటారు. కానీ అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక విషయంలో అంటే ఆరోగ్యంలో కానీ ఆర్థికంగా కానీ ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. కొంచెం చూసుకొని ఆచితూచి వ్యవహరిస్తూ ఉండండి. వ్యాపారం మీద పెట్టుబడి ఎక్కువ పెట్టకండి. పెట్టకుండా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము సాయిబాబాని చక్కగా పూజ చేసుకోండి. ప్రతి గురువారం నాడు సచ్చరిత్ర గురుచరిత్ర పారాయణ చేయండి. చేసినట్టయితే ఈ సమస్యలని కూడా స్వామివారు చక్కగా తీసేసినట్టుగా, చేతితో తీసినట్టుగా పోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ దూరప్రయాణాలు చేస్తుంటారు, జలసాలు ఖర్చు పెడుతూ ఉంటారు. గృహంలో కూడా సందడి కానవస్తుంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. వివాహాలు దగ్గర దాకా వచ్చి అవలేని బాధ కూడా అవసరం లేదు. ఎందుకంటే టైం బాగుంది కాబట్టి అనుగుణమైన అయిపోతాయి. అన్ని కూడా అన్ని అవడానికి కూడా మంచి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి భయపడకండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది కర్కాటక వాళ్ళకి. కానీ ఆర్థికంగా డబ్బు ఉన్నప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి, పొదుపు చేయడం నేర్చుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఎక్కువ ఎందుకంటే ప్రతిదీ కూడా మాటలతో ఎదుటి వాళ్ళని మభ్యపెడుతూ ఉంటారు. మంచి మాట తీరు బాగుంటుంది. ఎదుటి వాళ్ళు మీ మాట వినంగానే ఆనందపడిపోతూ ఉంటారు. అందువల్ల ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా మాట మాట్లాడతారో అంత ఇదిగా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుని అభిషేకం చేసుకుంటూ ఉండండి. ఈశ్వరుడికి అభిషేకం చేయించే ముందు చక్కగా ఆయనకి పంచామృత అభిషేకం చేయించండి. చేయించినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి రవాణా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు, మిశ్రమ ఫలితంగా ఉంది. కొన్ని విధాలుగా దూర ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించండి. వాహనం నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అవసరం. చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. అనుకోకుండా ఎవరో వచ్చి మీకు గుద్దటం కూడా అనుకోరు మీరు అవుతుందా అని. ఎందుకంటే ఇవన్నీ కూడా అష్టమ శని దోషంలో ఉన్నారు కాబట్టి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి, భయపడకండి. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తూ ఉంటాయి, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము ఆదిత్య పారాయణ వినండి, లేకుండా చదవండి, మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. రాబడి బాగుంటుంది, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. అందరితో కూడా దానధర్మాలు చేస్తూ ఉంటారు, మంచి పేరు కనిపిస్తారు. సొసైటీలో కూడా ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. అందరితో కూడా ఆధారమాలు అందుకుంటూ ఉంటారు. పెద్దల నుంచి మన్ననలు పొందుతూ ఉంటారు. అవార్డ్స్ కూడా అనుకోకుండా చేతికి అందుతూ ఉంటాయి. పిల్లలకి పెళ్లి చేయాలి ప్రయత్నం చేస్తూ ఉంటారు, అనుకోకుండా అయిపోతాయి. వాటి గురించి భయపడవసరం లేదు. అన్ని కూడా కన్యారాశికి టైం చాలా బాగుంది. కానీ కొన్ని విషయాల్లో ఇబ్బందులు వస్తున్నాయి, వచ్చినా భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి భయపడకుండా చేసే పని శ్రద్ధ పెట్టండి, అన్ని విధాలు బాగుంటుంది ఈ కన్యారాశి వాళ్ళకి. ఎందుకంటే ప్రతిదీ కూడా బాగలేదు అనుకుంటే బాగలేదు, కానీ బాగుంది అనుకుంటే బాగుంది అనుకోవటం కాదు. మనం గ్రహించుకోవాలి, మనం చేసే పని మీద కరెక్ట్ గా చేస్తున్నామా లేదా అని తెలుసుకుంటే చాలు. దైవానుగ్రహం ఎప్పుడు మనకు ఉంటుంది. కాబట్టి రాశి వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది, బాగుంటుంది. చక్కగా నిర్వహించండి. ఈ రాశి వాళ్ళు మెంతిన పూలతో లక్ష్మీదేవిని పూజ చేయండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కొంచెం అధికంగా కనపడుతున్నాయి. అప్పుడప్పుడు స్టమక్ ప్రాబ్లమ్స్, గుండె సూచికలు అధికంగా ఉన్నాయి, జాగ్రత్త వహించండి. నరాల బలహీనత కూడా అధికంగా కనపడుతుంది. కానీ గ్రహాలు అనుకూలంగా లేవు, అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతున్నాయి. గ్రహాలు కొంచెం అప్పుడప్పుడు శాంతి చేయించుకుంటూ ఉండండి. నవగ్రహ శాంతి హోమం చేయించినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ కొంచెం మాటలు దూకుడుతనంతో వ్యవహరిస్తూ ఉంటారు. అవన్నీ కూడా మీకు ఇబ్బంది పెడుతూ ఉంటే భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి మాటలు మాటలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి కొంచెం దైవ కార్యక్రమాలు పాల్గొనండి, ధర్మాలు చేస్తుండండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ తులారాశి వాళ్ళకి ఏదొచ్చినా సరే భయపడ అవసరం లేదు. ఎందుకంటే అన్ని బ్యాలెన్స్ గా పెరిగిపోతూ ఉంటాయి. వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ పెట్టుబడి జాగ్రత్త చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ఏదైనా పుణ్యక్షేత్రం దర్శిస్తూ ఉండండి, పుణ్య కార్యక్రమాలు చేసినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. మిశ్రమ ఫలితంగా గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టినా కూడా భయపడే అవసరం లేదు. గ్రహాల్లో కూడా రాహుకేతులు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. ఇబ్బంది పెట్టినా కూడా భయపడకండి. అన్ని విధాలు కూడా ఉద్యోగాల్లో కూడా కొంచెం ఇబ్బంది వచ్చినప్పటికి కూడా, ఒత్తిడి పెరిగినప్పటికి కూడా అన్ని విధాలు బాగానే ఉంటుంది. కార్పొరేట్ సంస్థల వాళ్ళకి జాబ్స్ ఉంటాయా పోతాయా అనే భయం కూడా అధికంగా ఉంది. ఉద్యోగాల్లో నిలకడగా చేస్తున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. దేని మీద శ్రద్ధ పెట్టండి. ధ్యాస పెట్టి 10 ఉద్యోగాలు మారటం కంటే చేసే ఉద్యోగం మీద ధ్యాస పెట్టి నమ్మకంగా ఉంటే టైం చాలా బాగుంది. కాబట్టి టైం కలిసి వస్తుంది. లేదంటే 10 రకాలుగా మారినట్టయితే మనకు బ్యాడ్ టైం అని ఉద్దేశంతో గ్రహించుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలని ప్రయత్నం, గట్టి ప్రయత్నాలు చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్టయితే అమ్మవారు మీకు ఎప్పుడు కృపా కటాక్ష ఎల్లవేళలా మీకు ఉంటాయి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అన్ని విధాలా కూడా గురువు మంచి యోగపరంగా ఉన్నారు. అన్ని బాగున్నాయి, టైం చాలా బాగుంది వాళ్ళకి, అన్ని కలిసి వస్తున్నాయి. ఏదైనా ఇల్లు కొనాలన్నా కొనండి. పెద్దల నుంచి వచ్చే ఆస్తులు సంక్రమిస్తాయి. అప్పుడప్పుడు పెద్దల గురించి ఆలోచిస్తూ ఉంటారు. బంధువుల్లో కూడా మంచి పేరు కలుస్తూ ఉంటారు. కానీ ప్రతి విషయానికి ఆందోళన అధికంగా ఉంటుంది. ప్రతి పని కూడా అయినట్టు అయిపోతుంటుంది. భయం అవసరం లేదు. గ్రహాలు మంచి యోగప్రదంగా ఉన్నాయి. భయపడకండి ధనుసు రాశి వాళ్ళు, అన్ని విధాలా బాగుంటుంది. విద్యార్థులు మాత్రం ఏదో సదవకాశాలు వస్తే మాత్రం అవకాశం వదలకుండా గట్టి ప్రయత్నం చేయండి. చేసినట్లయితే మంచి మంచి ఉద్యోగాల ఆస్కారం ఉంది. పైన చదువులకు వెళ్ళటానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి వివాహాలు కాని వాళ్ళు కూడా గట్టి ప్రయత్నాలు చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఇప్పుడు దూర ప్రయాణం చేస్తుంటారు, దానధర్మాలు చేస్తుంటారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కొంచెం కాళ్ళ చికాకు వస్తూ ఉంటాయి. కొంచెం బీపీ, షుగర్ లాంటి వ్యాపకం కూడా కొంచెం కనపడుతుంటాయి. కాబట్టి భయపడకండి. అన్ని విధాలు కూడా ఏనాటి శని కూడా ఎండింగ్కి వచ్చింది, భయపడకండి. ప్రతి విషయానికి కూడా ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఉండండి. రాజకీయ నాయకులు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నప్పటికీ కూడా భయపడకండి. రాజకీయంగా ఎవరైనా సరే వెళ్ళాలి అని వెళ్ళాలి ఆలోచిస్తే కొంచెం వెళ్ళటానికి కూడా ప్రయత్నం చేయండి. అనుకోకుండా పదవి కూడా అలంకరిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. మంచి సినీ రంగంలో వాళ్ళకి కానీ కళాకారులకు కొన్ని బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలు కూడా ఈ రాశి వాళ్ళకి ఏ ఆందోళన లేకుండా అన్ని కూడా బాగుంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏది చేసినా సక్సెస్ఫుల్ గా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించండి. దాంతో పాటు వెంకటేశ్వర స్వామికి అప్పుడప్పుడు స్వామివారికి ప్రతి శనివారం నాడు స్వామివారికి అభిషేకం చేయించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ప్రయత్నాలు చేస్తుంటారు. అప్రయత్నంగా కొన్ని పనులు వెనక్కి దిగిపోతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా కలిసి రాకుండా ఉంది. వ్యాపారాలు కూడా కొంచెం వెనక ముందు అవుతున్నాయి. అప్రయత్నంగా ప్రయత్నాలు కూడా అవట్లేదని భయపడుతున్నారు. పేరెంట్స్ గురించి కూడా ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉన్నాయి. అప్పుడప్పుడు కొంచెం విద్యార్థులు కూడా చదువుల్లో మందగుణతనంగా కనపడుతూ ఉంటారు. చదువులు శ్రద్ధ తగ్గిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి కొంచెం టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో ఏదో ఒక చికాకు మీ పడుతుంటారు. అలాగే భార్య మొండి వైఖరి, భర్త మొండి వైఖరి కూడా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. సంసార జీవితంలో ఇవి రెండు కూడా సహజమే కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ కుంభరాశి వాళ్ళు దానధర్మాలు చేస్తుండండి, మంచి పుణ్యక్షేత్రం వహిస్తుండండి. అన్ని విధాలా బాగుంటుంది. దాంతో పాటు చక్కగా నవగ్రహ స్తోత్రాన్ని పఠనం చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవానుగ్రహంతో ప్రతి పని సాధిస్తారు. ప్రణాళికలు కూడా అన్ని అయిపోయినట్టే కనపడుతుంటాయి, చేదాకా వచ్చి జారిపోతూ ఉంటాయి. భయపడకండి. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. కొత్త కొత్త గృహాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. అన్ని విధాలు కూడా ఏం నాటి ఉన్నప్పటికీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి టైం బాగానే ఉంది, భయపడకండి. గురువు మంచి యోగప్రదంగా ఉంటారు కాబట్టి అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది. ఈ మీనరాశి వాళ్ళు ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే అన్నిట్లో కూడా మంచి ఉపయోగకరంగానే ఉంటుంది. ప్రతి కూడా పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో కొంచెం మెలకువ అవసరం. వాహనం నడపడం కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, కొంచెం నిదానంగా వెళుతుండండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అలాగే మీనరాశి వాళ్ళు ప్రతి నెల శనికి తైలాభిషేకం చేయించండి. నవగ్రహాలకి వెళ్ళి స్వామివారి శనీశ్వరుడికి కొంచెం నువ్వులు ఆయన పాదాల ముందు పెట్టి నమస్కరించండి. అన్ని విధాలు బాగుంటుంది. దాంతో మీరు దక్షిణామూర్తి కూడా పూజ చేసుకోండి. ఈ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.